మంచిర్యాల జిల్లా professional photo videographers welfare association నూతన కార్యవర్గం ఎన్నికైన సందర్భంగా ఆదివారం మంచిర్యాల జిల్లా కేంద్రంలో నూతన అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులు అధ్యక్షుడిగా అప్పాసు రాము, ప్రధాన కార్యదర్శిగా శ్వాస తిరుపతి, కోశాధికారిగా ముఖ్యర శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో professional photo videographers welfare association రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే హుస్సేన్, ప్రధాన కార్యదర్శి సిరి రవి, ఉపాధ్యక్షులు మహేష్, ఉదయ్, మహిళా అధ్యక్షురాలు జయమాధురి, మహిళా ఉపాధ్యక్షురాలు ఆశాల శారద, దక్షిణ భారత ప్రతినిధి రాజేశ్వర రెడ్డి, మాజీ గౌరవ అధ్యక్షుడు ఎంకే రాము, మాజీ ఉపాధ్యక్షుడు వడ్లగుండ కనకయ్య గౌడ్, ఆదిలాబాద్, నిర్మల్, పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు, జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, అసోసియేషన్ సభ్యులు, ఫోటో వీడియోగ్రాఫర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా పోతుంది కెమెరా బాగా బ్యాక్.
స్వీకారాన్ని పురస్కరించుకొని మనకు లక్కీ డ్రా వేశారు. దానిలో 9 పెన్ డ్రైవ్లు, ఒకటి హార్డ్ డిస్క్, 11వది మన విశ్వ డిజిప్రెస్ వారు డెమో ఆల్బమ్ ఇస్తున్నారు. ఇంకెవరైనా తీసుకోవాలనుకుంటే కూపన్స్ 100 రూపాయలు.
గ్రూప్స్ నుంచి శాశ్వతంగా అంటే రిమూవ్ చేశాము. రాష్ట్ర సభ్యత్వం కూడా రద్దు చేయబోతున్నాం. క్రమశిక్షణ రాహిత్యాన్ని మండలాధ్యక్షుడు, జిల్లా నాయకుడు ఎవరు కూడా చూడడం సమస్య లేదు. దాని వెనకాల ఎవరున్నా కూడా దాన్ని ఖచ్చితంగా బాధ్యతని ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటారు. అదంతా జరుగుతుంది సార్, ఆల్రెడీ జరుగుతుంది. గ్రూప్ నుంచి ఆ పర్సన్ని రిమూవ్ చేయడం కూడా జరిగింది. అతని నుంచి క్షమాపణలు ఎలా చూపించాలో మాకు తెలుసు. రాష్ట్ర సంఘం చెప్తుంది, ఆ మండల సభ్యులందరూ కనుక ఆ మండలాధ్యక్షుడిగా క్షమాపణ చెప్పకపోతే ఆ మండలం మొత్తాన్ని కూడా రాష్ట్ర సంఘం బాయ్కాట్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే మండలాధ్యక్షుడు సరిగ్గా లేకపోతే మరి మండల సభ్యులు సరిచేయాలి కదా, మండలాధ్యక్షుడిని సరిచేయాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి.
ఎందుకంటే ఈ మధ్యనే కొత్తగా ఎన్నికైనటువంటి జిల్లాలు ఇక్కడ భూపాలపల్లి జిల్లా నుంచి కార్యవర్గ సభ్యులు ఉన్నారు, నిర్మల్ నుంచి కూడా ఉన్నారు. అదేవిధంగా కొత్తగా ఏర్పడినటువంటి ఇప్పుడు ప్రస్తుత మంచిర్యాల జిల్లా ఉన్నారు. దీనిలో ఈ మధ్యనే నేను ఒకటి సోషల్ మీడియాలో మన వాట్సాప్ గ్రూప్లలో చూసాను. ఈ పవర్ ట్రాన్స్ఫర్ అంటే ఈ అది మన పాత కార్యవర్గం నుంచి కొత్త కార్యవర్గానికి అధికార బదిలీ జరిగేటప్పుడు.
ప్రమాణోత్సవ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం ప్రతినిధులందరికీ మరియు మంచిర్యాల జిల్లా ఫోటోగ్రఫీ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ.
తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం.
కరెక్టే. ఈరోజు మనం ఎవరు ప్రశ్నించట్లేదంటే గత 4 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా క్లెయిమ్ చేయకుండా మొత్తం వ్యవహారాన్ని నడిపించుకుంటూ వస్తున్నాం. ఎక్కడ కూడా ప్రతి చోట కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాం. భవిష్యత్తులో హుసేన్ సార్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. భవిష్యత్తులో పోటీ చేస్తే ఇంకొంతమంది శత్రువులు పెరుగుతారు. భవిష్యత్తులో పోటీ చేస్తే ఇంకొంతమంది శత్రువులు పెరుగుతారు. ఎందుకంటే నిక్కచ్చిగా పనిచేస్తాడు, ముక్కుసూటిగా పనిచేస్తాడు, ఎవరి రికమెండేషన్ని పట్టించుకోడు. క్రమశిక్షణ విషయంలో ఎవరిని కేర్ చేయడు, ఎవరు చెప్పినా వినడం నాకు ముద్ర పడింది. నాకు ఇంకొక 3 సంవత్సరాల్లో ఇంకొంచెం గట్టిగా ముద్ర పడుతుంది. ఎందుకంటే చాలా రికమెండేషన్లు వస్తాయి కాబట్టి అవన్నీ కూడా మనం చేయం కాబట్టి ఖచ్చితంగా స్ట్రిక్ట్గా ఉంటాం. దయచేసి మీరు కూడా ఆ విధానాన్ని పాటిస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఉన్నటువంటి పెద్దలు, ఎందుకంటే చాలా మంది అతిథులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. వాళ్ళందరూ పేర్లు చెప్పాలన్నా కూడా కాలం సరిపోదు, టైం సరిపోదు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి వివిధ మండలాల నుంచి వచ్చేసినటువంటి పిఎస్సీలు కావచ్చు, లేకపోతే వారి కార్యకర్తలు కావచ్చు, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చేసినటువంటి నా తోటి మిత్రులందరూ కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరులందరికీ, మీ అందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కాకపోతే పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్తారు. మనం చెప్పిన వాటిని మాత్రం ఇక్కడి వరకే వాటిని వింటాము. బయట పోయిన తర్వాత మనం వాటిని అన్ని వదిలేస్తుంటాము. మరి ముందుగా నేను ఒక విషయం మీకు ఎవరు